Bollywood top heroine Deepika Priyanka బాటలోనే హాలీవుడ్లో అరంగేట్రం చేసింది. ఇప్పటికే ట్రిపుల్ ఎక్స్ సినిమాలో నటించిన Deepika ఇప్పుడు ఈ సిరీస్లో నాలుగో చిత్రం ట్రిపుల్ ఎక్స్ ఫోర్ లోనూ నటించనుంది. ఈ నేపథ్యంలో హాలీవుడ్లో క్రేజ్ ను పెంచుకునేందుకు మాక్సిమ్ అనే మ్యాగజైన్ ముఖ చిత్రంలో గ్లామర్ డోస్ పెంచేసింది. ఏకంగా నగ్నంగా పోజిచ్చింది. ఈ ఫోటో ప్రస్తుతం వాట్సాప్ లో వైరల్ గా మారింది. ఈ ఫోటోను Deepika padukone తన ఇన్స్టాగ్రామ్ లో కూడా పోస్ట్ చేసింది. గ్లామర్ ఎక్కువ కావడంతో నెటిజనాలు ఈ ఫోటోకు లైక్లు, షేర్లతో హోరెత్తిస్తున్నారు. ఇది మార్ఫింగ్ చేసిన ఫోటో అంటూ ప్రచారం జరుగుతున్నా బాలీవుడ్ నటీమణులు మాక్సిమ్ మ్యాగజైన్ ముఖ చిత్రంలో కనిపించేందుకు పోజ్ ఇవ్వడం కొత్తేమీ కాదు కాబట్టి ఇది Deepika నగ్న ఫోటోనే అని వాదిస్తున్నారు. ఇప్పుడు ఫోటోలో ఈ రేంజ్ లో రెచ్చిపోయిన Deepika సినిమాలో ఇంకెంత రెచ్చిపోతుందో అని బాలీవుడ్ జనాలే కాక Deepika అభిమానులు కూడా ఆశగా ఎదురుచూస్తున్నారు.